నేను బైబిల్ దాని గురించి కొంచెం రీసెర్చ్ చేస్తుంటే దాంట్లో ఒక వాక్యం చూశాను. అంటే ఒక బంధంలో భార్యాభర్త బంధం తీసుకోండి, భర్త తప్పు చేస్తే అతనికి పనిష్మెంట్గా ఆయన భార్యను తీసుకొని వేరే వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు.
చేశాడు కూడా ఈ బైబిల్ దేవుడు యెహోవా. వీళ్ళేమంటారంటే మనుషులు చేసిన తప్పులు బైబిల్ రాయించాడు అంటుంటారు. కానీ నీ దేవుడని నేను సెలవిచ్చుచున్నదేమనగా నీవు చూచుచుండగా నీ చెరో భార్య తీసి నేను వాళ్ళకి అప్పగింతునని చెప్పేసి బైబిల్లో 1 సమూయేలు గ్రంథంలో ఉంది. అది బైబిల్ దేవుడు చేయించాడు. అది
అది ఎట్లా అసలు అంటే ఒక హస్బెండ్ వైఫ్ వాళ్ళ పర్సనల్, అతని ముందర తన భార్యను తీసుకొని వేరే వాళ్ళ దగ్గర,
అంతకంటే ఇంకా చాలా దారుణమైనటువంటి మగవాళ్ళు కూడా చదవలేనటువంటి నీచ నికృష్టమైనటువంటి సంస్కృతి ఈ బైబిల్ దేవుడు యెహోవా క్యారెక్టర్ అది.
ఓకే, ఎందుకు పాపి పాపి అని వాడతారు?
ఏంటంటే వాళ్ళు చర్చిలు చెప్పేది నాలుగే: పాపము, నరకము, రక్తము, గొర్రె, కానుకలు, దశంభాగాలు. పాపం అంటే మీరు పుట్టడంలోనే పాపములు పుట్టారు, మీ బతికి ఒక పాప బతుకు. అసలు ఎట్లా పాపిని అవుతామంటే, అప్పుడెప్పుడో మనం పుట్టక 5000 సంవత్సరాల క్రితము ఆదాము అవ్వ ఉండేవాళ్ళంట. ఆదాము సైతాను మాటలు విని పండు తినడంట, జ్ఞానం వచ్చిందంట. ఆడెవడో పండు తింటే ఇప్పుడు మనం పాపి అంట. ఇది 0.1% బ్రెయిన్ ఉన్న వాడు ఎవరికైనా కానీ ఇదేం లాజిక్ రా అంటుంటారు. ఇది ఒకటి పాపి.